అన్నీ పోగొట్టుకున్నప్పుడు కూడా, అన్నీ కోల్పోయినప్పుడు కూడా, ఏమీ లేనప్పుడు కూడా, ఇది అన్నీ ఉన్నప్పుడు చెబుతున్న మాట కాదు, ఏమీ లేనప్పుడు కూడా, ఖాళీ చేతులతో వట్టి చేతులతో ఉన్నప్పుడు కూడా దేవుడు అన్యాయము చేశానని యోబు ఏం చేయలేదంటండి, చెప్పలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన అన్యాయము చేయి దేవుడు కాదు, ఆయన అన్యాయం చేసే దేవుడు కాదండి. అన్నీ కోల్పోయిందని అన్యాయం జరిగిందని, పోగొట్టుకున్నావు అని అన్యాయం జరిగిందని నువ్వు ఎక్కడ కూడా మాట్లాడకూడదు. ఏం కారణం తెలుసా? కోల్పోయిన పరిస్థితిని బట్టి దేవుడు నాకు అన్యాయం చేయలేదు అని చెప్పిన దానికంటే ముఖ్యమైనది ఏది తెలుసా? అంత భక్తి, అంత యథార్థత, అంత నీతి దేవుని దృష్టిలో యోబు కలిగి ఉన్నాడు కాబట్టి పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోయినా, పరిస్థితులన్నీ కూడా అనుకున్నట్లు జరగకపోయినా, కోల్పోయినా యోబు నోటిలో నుండి ఎక్కడ కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడని యోబు ఏం చేయలేదంటండి, చెప్పలేదు. ఏ విషయం అందును యోబు ఏ పాపమును చెయ్యలేదు. దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదంట. ఎక్కడ చెప్పలేదంటండి. ఎప్పుడు తెలుసా? అన్నీ కోల్పోయినప్పుడు. ఈరోజు మనం అలా చెప్పగలుగుతున్నామా? ఏమీ లేకపోయినా కూడా, ఏమీ లేకపోయినా మన జీవితంలో అన్నీ కోల్పోయిన పరిస్థితుల్లో కూడా ఎక్కడ నోరు జారి కూడా పొరపాటున కూడా ఎక్కడ కూడా దేవుడు నాకు అన్యాయం చేసేసాడే, దేవుడు నన్ను వదిలిపెట్టేశాడే, దేవుడు కూడా నాకు అన్యాయం చేశాడే, దేవుడు కూడా నాకు న్యాయం చేయలేదే అని ఎక్కడ కూడా దేవుణ్ణి మనం అలాంటి మాటలతో ఎక్కడ కూడా మన నోటి నుండి అలాంటి మాటలు రాకూడదండి. యోబు అన్నీ పోయినప్పుడు కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడని ఏం చేయలేదంట, చెప్పనే చెప్పలేదు.